కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం నవాబుపేట గ్రామంలో రైతుల ఆధ్వర్యంలో రైతుల రుణమాఫీపై ఆమోదం పొందడం పట్ల సీఎం రేవంత్ రెడ్డికి రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ చిత్రపటానికి అభిషేకం చేసి రైతులు స్వీట్లు పంపిణీ చేశారు. 2022 మే 6న వరంగల్లో రైతు డిక్లరేషన్ సభలో రాహుల్ గాంధీ రుణమాఫీ హామీ ఇచ్చారని, ఆ హామీని అమలు చేస్తున్నట్లు ప్రకటించడంతో రైతుల్లో సంతోషం ఉట్టిపడుతుందని అన్నారు. కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో రైతులకు హామీ ఇచ్చినట్లుగా 2 లక్షల రుణమాఫీ అమలు ప్రాసెస్ ను మొదలుపెట్టిందని అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన శుక్రవారం జరిగిన కేబినెట్ భేటీలో రుణమాఫీకి మంత్రిమండలి సైతం ఆమోదం తెలిపిందని హర్షం వ్యక్తం చేశారు. ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారని కాంగ్రెస్ నాయకులు వివరించారు. ఈ కార్యక్రమంలో సింగిల్ విండో డైరెక్టర్ కూతురు రవీందర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ మండల ఉపాధ్యక్షులు ఠాకూర్ నరేందర్ సింగ్, కిసాన్ సెల్ మండల అధ్యక్షులు కాంతాల మైపాల్ రెడ్డి, మైనార్టీ సెల్ మండల అధ్యక్షులు ఎండి షాబుద్దీన్, సోషల్ మీడియా మండల కన్వీనర్ బోయిని వేణుగోపాల్, యువజన కాంగ్రెస్ గ్రామశాఖ అధ్యక్షుడు ఠాకూర్ రాణా ప్రతాప్ సింగ్, మాజీ సర్పంచ్ సుద్దాల ప్రవీణ్ కుమార్, రైతులు, నాయకులు బోయిని దుర్గయ్య, పిల్లి కుమరయ్య, నార్లాపురం మల్లేశం, బోయిని వంశీకృష్ణ, కంది నాగరాజు, పిల్లి తిరుపతి, వరుకూలు సంతోష్, సంధి రామరెడ్డి, ఠాగూర్ దిలీప్ సింగ్, బోయిని వంశీకృష్ణ, ఠాగూర్ జితేందర్ సింగ్, ఎండి కాసిం, గుల్ల కనకయ్య, పిల్లి భూమయ్య, రైతులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు.
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్.
వర్ధిల్లాలి రాహుల్ గాంధీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. పార్టీ జిందాబాద్.
గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ
వర్ధిల్లాలి పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం.
జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్,
రైతులకు ఏకతాటిగా 2 లక్షల రుణమాఫీ చేసినందుకు సీఎం రేవంత్ రెడ్డి గారికి మరియు హుస్నాబాద్ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి రైతులందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ రుణమాఫీ విషయంలో గత ప్రభుత్వము ఏమి చేయలేనందున ఈ ప్రభుత్వము ఏకతాటిగా 2 లక్షల రుణమాఫీ చేసి రైతుల రుణాలు తీర్చినది. అందుకు రైతులు, పార్టీ కార్యకర్తలు అందరూ సీఎం గారికి, పొన్నం ప్రభాకర్ గారికి ధన్యవాదాలు తెలిపినారు.
రోజు నవాపేట గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి పాలాభిషేకంలో రైతులు మరియు మాజీ తాజా ప్రజాప్రతినిధులు పాల్గొనడం జరిగింది. మొన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో 2 లక్షల ఏక మొత్తంలో 2 లక్షల రుణమాఫీని ప్రకటించినందుకు రైతులందరూ హర్షం వ్యక్తం చేయడం జరిగింది. అదేవిధంగా హరీష్ రావు రాజీనామా చేస్తా అన్నాడు రుణమాఫీ ప్రకటిస్తే. ఆ స్పీకర్ ఫార్మాట్లో రాజీనామా పత్రాన్ని కూడా రెడీ చేసి పెట్టుకోవాల్సిందిగా కూడా గుర్తు చేస్తూ జై కాంగ్రెస్, జై హింద్.
పేట గ్రామంలో ఏకధాటిగా 2 లక్షల రుణమాఫీ చేసినందువల్ల పాలాభిషేకం చేయడం జరిగింది. కాంగ్రెస్ అంటేనే ప్రజల ప్రభుత్వం, కాంగ్రెస్ అంటేనే రైతుల ప్రభుత్వం, కాంగ్రెస్ అంటేనే పేదల ప్రభుత్వం. రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల హామీలు ఏవైతే ఇచ్చినాయో అవన్నీ దఫల వారీగా కాకుండా అన్నీ ఏకధాటిగా చేస్తామని నమ్మకం కూడా కుదిరింది ప్రజల్లో. ఈ నమ్మకం కోసానికే ఈరోజు ఇక్కడ నవాబుపేటలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. రైతులు ఏకధాటిగా 2 లక్షల రుణమాఫీ అయినందువల్ల చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ ఏకధాటిగా చేసినందుకు మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి, అలాగే రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న.
వరంగల్లో జరిగిన సభలో ప్రకటించడం జరిగింది. మేము రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన మరుక్షణమే 3 నెలల గడువు లోపే ఖచ్చితంగా 2 లక్షల రూపాయలు సకాలంలో ఒక్క సంతకంతో చేస్తామని పిసిసి అధ్యక్షులు శ్రీ ఇప్పుడున్న ప్రస్తుత ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు మాట ఇవ్వడం జరిగింది. వారు ఇచ్చిన మాట ప్రకారమే మొన్న 22 శుక్రవారం రోజున క్యాబినెట్ భేటీ అయ్యి మంత్రుల సహకారంతో రాజముద్ర వేయడం జరిగింది. దానిలో పాల్పంచుకున్నందుకు శ్రీ పొన్నం ప్రభాకర్ గారికి, అలాగే రేవంత్ రెడ్డి గారికి నవాబుపేట రైతుల పక్షాన ఈరోజు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ జై హింద్, జై భారత్.
రైతు ప్రభుత్వం అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే రైతు ప్రభుత్వం. ఇది ఇప్పటి మాట కాదు. దాదాపుగా మనకు తెలంగాణ రాకముందు వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో కూడా ఏకకాలంలో రైతులకు ఇచ్చిన మాట ప్రకారం ఒకే దఫాలో రుణమాఫీ చేసి నిరూపించుకున్న ఘనత కాంగ్రెస్ పార్టీ.
అదేవిధంగా తెలంగాణ వచ్చిన తర్వాత 10 సంవత్సరాల కాలంలో రుణమాఫీ చేస్తామని 4 విడతలని 5 విడతలని మిత్తిలకు కూడా సరిపోకుండా ఉండే ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది. బీఆర్ఎస్ ప్రభుత్వం దిగిపోతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చుడుతోటే ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పిన కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అదే తరహాలో మాట నిలబెట్టుకుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా అని రైతుల పక్షాన పోరాటం చేస్తుంది, రైతు మేలు కోరుతుంది. ఇచ్చిన 6 గ్యారంటీలు ఏ విధంగా అమలు చేస్తుందో ఇది కూడా అదే విధంగా అమలు చేస్తుంది. కాబట్టి ప్రత్యేకంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, రాహుల్ గాంధీ గారికి, భట్టి విక్రమార్క గారికి, పొన్నం ప్రభాకర్ మంత్రివర్యులు గారికి, వీరందరికీ రైతుల పక్షాన, నవాబుపేట గ్రామ కాంగ్రెస్ పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గత ప్రభుత్వము మనకు రుణమాఫీ చేస్తానని ఇగో ఇదిగో అదిగో అన్నట్టుగా 10 సంవత్సరాల దాకా జరిపింది. అప్పుడు రైతులకు ఎట్లుండే అంటే మన రాజ్యం మనకైతే మంచిగా ఉంటుంది, మనకు మంచి పండుగ చేసుకునేటట్టు పైసలు అన్నీ మాపైతే అని ఆలోచన చేసి కేసీఆర్ని గెలిపిస్తే ఏం సుద్ధా పండుగ, ఏం రుణమాఫీ చేయలే, ఏం చేయలే. 10 సంవత్సరాల దాకా అట్లనే జరిపిండ్రు. ఇప్పుడు అసలు పండుగ అప్పుడు చేయలే కేసీఆర్, ఇప్పుడు మనకు వచ్చింది అసలు పండుగ. రైతులు సుఖపడేది సంబరపడేది రోజులు ఇప్పుడు వచ్చినాయి. కాబట్టి మన కాంగ్రెస్ ప్రభుత్వము ఏకతాటిగా 2 లక్షల రూపాయలు మాఫీ చేస్తుందంటే ఇప్పటికైనా కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ప్రభుత్వం అని అనుకోవాలి యువతలోళ్ళు కానీ అవతలోళ్ళు కానీ ఇవ్వలే. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన కానుంచి ఏ మాట ఇచ్చిందో అదే మాట మీద కరెక్ట్ ఉన్నది. అదే పోయిన ప్రభుత్వము ఎస్సీ మన ముఖ్యమంత్రి అన్నది, దళితుడు ముఖ్యమంత్రి అన్నది, ఏదేదో చేస్తాం, మనిషికి 3 ఎకరాల భూమి అన్నది, రుణమాఫీ చేస్తా అన్నారు. మన డబుల్ బెడ్రూమ్ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఇండ్లన్నీ కూలదెంగు అని అన్నారు. కూలదెంగు అని అంటే ఇవాళ మా పరిస్థితి ఏమవు, దాదాపు ఒక 100 క్వార్టర్స్లు ఏకతాటికి ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. అప్పటి సంది ఇప్పటి సుద్ధా ఒక్క క్వార్టర్స్ ఇల్లే. డబుల్ బెడ్రూమ్ అక్కడ కాళ్ళు అంతున్నాయి, ఇక్కడ తలకాయ అంతుంది, అవి కూలదెంగుర్రి అని అన్న ముచ్చట మాట్లాడారు. ఒక్క రూమ్స్ తీయలేదు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు మళ్ళీ వచ్చింది. మళ్ళీ మాకు దళితులకు కానీ మన గరీబులకు కానీ క్వార్టర్స్లు వస్తాయి, మంచిగా ఉద్యోగాలు చూద్దాం 30,000 ఉద్యోగాలు ఇచ్చారు. మంచిగా ఏకతాటిగా మంచిగా చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.